ఎవరైనా వస్తున్నారంటే అలా వేసి మళ్ళీ వెళ్ళిపోగానే తీసి మడతపెట్టి లోపల పెట్టుకోవాల్సిన bedsheet అనమాట ఇది. Hi, hello, good morning friends, welcome back to our channel Mom and Me Talks and it's me Sandhya. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్ గా ఉన్నాను అండ్ మీరందరూ కూడా సూపర్ సేబి సూపర్ ఉండాలని కోరుకుంటున్నాను. సో నిన్నటి వీడియోలో నుమాయిష్కి వెళ్ళామని మీకు షేర్ చేశాను కదండి. అక్కడ రకరకాల స్టాల్స్ లో రకరకాల షాపింగ్లు చేశాము. నుమాయిష్ అంటేనే ఎస్పెషల్లీ షాపింగ్ కోసం వెళ్తాం కదా. మేము అసలు టైమే తెలియలేదు, అంత లేట్ నైట్ అయిపోయిందా అని నాకు కూడా తెలియలేదు అనమాట. ఇంకా లాస్ట్ కి నుమాయిష్ లోపల లైట్స్ ఆఫ్ చేస్తారు గేట్ దగ్గర అంతా ఆఫ్టర్ 10:30. ఆ లైట్స్ ఆఫ్ చేసేంత వరకు కూడా అక్కడే ఉన్నాం. మేము బయటకు వచ్చాము, అప్పుడు లైట్స్ ఆఫ్ చేశారనమాట. అప్పటికి చాలా మంది జనాలు ఉంటారులేండి, మనమనే కాదు. సో బాగా జరిగింది షాపింగ్ అయితే. I had fun. Shopping అంటే తెలుసు కదండి, ఎక్కడ లేని ఎనర్జీ వచ్చేస్తుంది ఫుల్. వాళ్ళ టైం అయితే తెలియకుండా షాపింగ్ చేసామంటే చూడండి. సో ఇవాళ వీడియోలో నేను అక్కడ ఏమేమి కొన్నాను అన్నది మీతో షేర్ చేస్తాను. So let's get started. So బేసిక్గా నుమాయిష్ అనగానే చాలా మంది అక్కడ పర్చేస్ చేసేవి ఏంటంటే bedsheets, మెయిన్గా bedsheets and table mats. Table పైన వేసుకుంటాం చూడండి, డైనింగ్ టేబుల్ పైన టేబుల్ మ్యాట్స్, డోర్ మ్యాట్స్ ఇట్లాంటివి, అండ్ అఫ్ కోర్స్ బట్టలు ఇవి అండ్ జ్యువెలరీ, ఇవి మెయిన్గా పర్చేస్ చేస్తుంటాం కదా. మోస్ట్లీ నేను కూడా అట్లాంటివి అన్ని కొనుక్కొచ్చానులేండి. అండ్ ఫస్ట్ అయితే దీంతో స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ దీంతో స్టార్ట్ చేద్దాం, which is this one. ఇదేంటి అని అనుకుంటున్నాను, అప్పడాలు, వడియాలు ప్యాకెట్స్ అన్నమాట ఇవి. ఉండేలా ఇవి 200కి 10 ప్యాకెట్స్ అన్నమాట. సో రకరకాలవి, ఇవేమో బీట్రూట్వి, ఇవేమో మనకి పెప్పర్వి, ఏవో రకరకాలు ఉన్నాయి మనకి, చిక్ పీస్వి, ఇట్లా రకరకాల పప్పులతో చేసిన అప్పడాలు అనమాట ఇవన్నీ. నేను ఇవి ఒకటి తీసుకున్నాము. 10 ప్యాకెట్స్ కాబట్టి 200కి 5 ప్యాకెట్లు నేను, 5 ప్యాకెట్లు వీణా తీసుకున్నాను అనమాట. జస్ట్ ఊరికే డిఫరెంట్ టైప్ ఆఫ్ ఫ్రైఆమ్స్ కదా ట్రై చేద్దాము అన్నట్టుగా తీసుకున్నాను. సో ఫస్ట్ ఫుడ్తో స్టార్ట్ చేసాను చూసారా, అదొక్కటే ఫుడ్ ఐటమ్ అనమాట కొంది. అక్కడ మిగతా చాక్లెట్, స్ట్రాబెర్రీస్ అవి తిన్నాము, అవి ఓకే. అవి కాకుండా కొన్నదంటే ఆ ఫుడ్ ఐటమ్ అదొకటే. సో అది అయిపోయింది. నెక్స్ట్ మా పిల్లల కోసం ఇదిగోండి టటడా. ఇప్పుడు అంతా ఫుట్బాల్ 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 అని నడుస్తుంది కదండి. ఇప్పుడు కాదులేండి, ఇప్పుడు ఎగ్జామ్స్ నడుస్తున్నాయి వాళ్ళకి. సో ఫుట్బాల్ ఇష్టం కాబట్టి ఇద్దరికి ఫుట్బాల్ కీ చైన్స్ కొన్నాం. ఇంతకుముందు తిరుపతిలో కూడా కొన్నాము. ఇది ఏంటంటే వాళ్ళిద్దరికి డిఫరెంట్ డిఫరెంట్ ఫేవరెట్స్ ఉన్నారన్నమాట. ఒకళ్ళు మెస్సీ, ఒకళ్ళేమో రొనాల్డో. సౌమిత్కి మెస్సీ అంటే ఇష్టం, సాకేత్కి రొనాల్డో అంటే ఇష్టం. అండ్ వాళ్ళ ఫేవరెట్ క్లబ్స్ కూడా ఇవి, అవే జెర్సీలు వేసుకొని ఉన్నారు. సో అందుకని ఇవి తీసుకున్నాను. ఇవి ఒక్కొక్కటి 100 రూపీస్ అనమాట. నేను తిరుపతిలో కూడా తీసుకున్నాను, అంటే చెల్లి తీసుకుంది అక్కడ తిరుపతిలో. అవి కూడా వితౌట్ ఫేస్ వచ్చినాయి అనమాట, ఓన్లీ జెర్సీలు వచ్చినాయి. ఇవి విత్ ఫేస్ ఫుల్ బాడీ ఉండేసరికి తీసుకున్నా. ఇద్దరు ఫుల్ హ్యాపీ ఫీల్ అయ్యారు. చాలా ఎంత ఇష్టమో వాళ్ళకి. సో మనకు ఆ రియాక్షన్ బట్టి అర్థమైపోద్ది అనమాట. And coming to the next one, బట్టలు. మనం ఎక్కడికి వెళ్ళినా బట్టలు జ్యువెలరీలు కొనకుండా రాము. సో ఫస్ట్ అయితే బట్టలు షేర్ చేస్తాను.
ఇదిగోండి, ఇది ఒక ఫ్రాక్. ఈ ఫ్రాక్స్ ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతున్నాయి. ఇలాగ క్రష్డ్ ఫ్రాక్ లాగా వస్తుంది అనమాట. సేమ్ ఇలాంటి ఫ్రాకే మా చెల్లికి ఉంది, కాకపోతే తను నీరూస్ లో తీసుకుంది అనమాట. ఫ్రాక్ అండ్ దుపట్టా వచ్చిన సెట్. అది ఆల్మోస్ట్ 8000 ఎంతో పెట్టి తీసుకుంది ఆ డ్రెస్. సేమ్ దాన్ని <laughs> డూప్లికేట్ అనమాట ఇది. మొత్తం ఇక్కడ అంతా క్రష్డ్ క్రష్డ్ గా వచ్చి వర్క్ తోటి ఒక బెల్ట్ లాగా వచ్చి ఇదంతా కూడా క్రష్డే. మొత్తం బ్లూ పైన ఫ్లోరల్ డిజైన్ వచ్చింది, లైనింగ్ కూడా వచ్చింది ఇక్కడ వరకు. లోపల సాటిన్ లైనింగ్ ఇచ్చారు. 3/4 హ్యాండ్స్ అండ్ కట్టుకోవడానికి ఒక తాడు కూడా ఇచ్చారనమాట ఫిట్టింగ్ కోసం. సో ఈ డ్రెస్ ఒకటి తీసుకున్నాను. ఇది ఫ్రాక్ ఇలా. దీని ప్రైస్ అయితే 600 రూపీస్. మా చెల్లికి చూపిస్తే వీడియో కాల్లో చూపిస్తే సేమ్ అలాగే ఉంది కదక్క అంటుంది. అదేమో 8000 డ్రెస్, ఇదేమో 600 డ్రెస్. సరే బాగుంది. అండ్ దీనివల్ల ఇక్కడ అంతా ఇలా బీడ్స్ తోటి బెల్ట్ లాగా రావడం వల్ల ఫుల్ పార్టీ వేర్ లాగా అనిపిస్తుంది అన్నమాట. నాకు ఇలా చూడగానే పార్టీ వేర్ డ్రెస్ లా అనిపించింది, అసలు 600 రూపీస్ లాగా అనిపించలేదు. అందుకనే ఓకే ఓకే బాగుంది బాగుందని ఇది ఒకటి తీసుకున్నాను. బాగా నచ్చింది. యాక్చువల్లీ దీనిలో కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి, కానీ మా చెల్లికి బ్లూ ఉంది కాబట్టి నాకు కూడా బ్లూయే కావాలని బ్లూ తీసుకున్నాను అనమాట. ఇది ఒక డ్రెస్. అండ్ సమ్మర్కి కాటన్ షర్ట్స్ ఉంటే బాగుంటుంది కదా అని చెప్పి ఒక షర్ట్ తీసుకున్నాను, జీన్స్ పైకి అనమాట. జస్ట్ కాటన్ ఎలా అంటే లెనిన్ క్లాత్ లాగా వచ్చింది ఇది. మొత్తం ఇలా పింక్ బ్లూ ఫ్లవర్స్ ఫ్లవర్స్ లా వచ్చింది అనమాట. Normal openable shirt with hands, collar neck. ఇది షర్ట్. యాక్చువల్లీ ఇది షర్ట్ లానే అనుకొని నేను తీసుకున్నాను, బట్ ఇంటికి వచ్చిన తర్వాత చూసాను అనమాట. దాని లోపల ఒక చిన్న ఇట్లా స్పాగటీ టైప్ లో కూడా ఒకటి ఇచ్చారు. ఇదిగోండి, ఇది స్పాగటీ లాగా వేసుకొని దాని మీద ఈ షర్ట్ వేసుకోవాలన్నమాట. అఫ్ కోర్స్ మనకి ఇది అవసరం ఉండదులేండి, అంటే మనం వేసుకోం కదా జనరల్ గా. మామూలు వెస్ట్రన్ డ్రెస్సెస్ వేసుకునే వాళ్ళు అలాగా లోపల ఒక చిన్న స్పెగటీ లాగా వేసుకొని దానిపైన ఈ షర్ట్ని వేసుకుంటారు అనమాట. మామూలుగా గోవా బీచ్లు అలా వెళ్తారు చూడండి, ఆ టైప్ లో అనిపించింది. ఇంటికి వచ్చాక చూసి ఓహో లోపల ఇది కూడా ఉందా అని చెప్పి. సో ఈ షర్ట్ ఒకటి తీసుకున్నా. దీని ప్రైస్ అయితే 350 రూపీస్. సో సమ్మర్ కదా, కాటన్ షర్ట్స్ నేను బాగా వాడతా, జీన్స్ల పైకి షర్ట్స్ బాగా వాడతాను కదా అని అదొకటి తీసుకున్నా. ఇదేంటి, అయ్యో ఈ వీణ చెప్పులు నా దగ్గర ఉండిపోయినాయి. వీణ తీసుకుంది ఈ చెప్పులు నా దగ్గర ఉండిపోయినాయి. ఇవి 200 రూపీస్ అనుకుంటండి, 200 తీసుకుంది. అండ్ ఇవి అచ్చా మన రబ్బర్ బ్యాండ్లు, క్లిప్లు. ఈ రబ్బర్ బ్యాండ్లు, ఈ టక్ టక్ పిన్లు, పిన్నీసులు ఎన్ని కొంటానోనండి, ఎటు పోతాయో తెలియదు. కరెక్ట్గా ఇలా చీర కట్టుకున్నప్పుడు ఇలా పిన్నీస్ కావాలని చూస్తాను, పిన్నీస్ కనిపించదు. కరెక్ట్గా ఇలా హెయిర్ స్టైల్ వేసుకుంటున్నప్పుడు ఈ టక్ టక్ పిన్లు కావాలని చూస్తాను, అవి కనిపించవు. ఫోన్ పెట్టుకుందాం రబ్బర్ బ్యాండ్ చూస్తే రబ్బర్ బ్యాండ్ కనిపించదు. కొన్నాయన్ని ఎటు పోతాయో అర్థం కాదు. సో అందుకని ఇదిగోండి అన్ని రబ్బర్ బ్యాండ్లు ఇలాంటి రకరకాలు కొనుక్కొచ్చా. దీనికైతే ఒకటి ఏదో స్టార్ లా కూడా వచ్చింది ఇలాగా, 10 రూపీస్ అన్నారు, బాగానే ఉంది కదా అని చెప్పి తీసుకున్నాను. ఇవన్నీ అంతే 10 10 రూపీస్. సో రబ్బర్ బ్యాండ్స్, పిన్నీస్లు, టక్ టక్ పిన్లు ఇవి కొన్నదనమాట.
ఇది మధ్యలో అవ్వచ్చేసిన ఇదో ఒకటి తీసుకున్నాను హెయిర్ యాక్సెసరీ. అక్కడ వీడియోలోనే మీరు చూసుంటారు, అక్కడే ముడి పెట్టుకొని ఇది పెట్టుకున్నాను అనమాట. అండ్ అది నాకు ఎందుకు వెరైటీగా అనిపించింది, కొంచెం డిఫరెంట్ గా డిఫరెంట్ హెయిర్ స్టైల్ లా అనిపించింది. అండ్ లూజ్ హెయిర్ తో వెళ్ళాం కదా, లూజ్ హెయిర్ కొంచెం మనం తిరుగుతున్నప్పుడు అంత కంఫర్టబుల్ గా అనిపించలేదు. బన్ పెట్టుకున్నాక చాలా ఇట్లా ఫ్రీగా అనిపించింది అనమాట. ఓ బానే ఉంది ఇలాగా అని చెప్పి అలాగే ఉంచేసుకున్నాను. ఇదిగోండి, ఇది ఇలా రబ్బర్ బ్యాండ్ లాగా వస్తుంది విత్ హెయిర్. మనం బన్ పెట్టేసుకొని దానికి ఇలాగా పెట్టేసుకోవడమే అనమాట. బాగుంది లుక్, నాకు ఏదో డిఫరెంట్ గా అనిపించింది. కొంచెం వియర్డ్గా ఉందిలేండి, కానీ డిఫరెంట్ గా అనిపించింది. చాలా మంది కమెంట్స్ లో హెయిర్ స్టైల్ బాగుంది అని కూడా కమెంట్ చేశారు. సో ఇదిగోండి, ఇదే పెట్టా దానికి. And coming to the next one, ఒక డ్రెస్ కూడా తీసాను చూపిస్తా. ఒక స్టాల్లో ఏంటంటే మొత్తం అన్ని ఆఫ్ వైట్సే అనమాట. ఇట్లాగా పెద్ద కాటన్ పైన అన్ని వైట్సే ఉన్నాయి. రకరకాలవి బ్లౌజ్ లాగా, టాప్ లాగా, 3/4 టాప్ లాగా, ఫుల్ కుర్తీ లాగా, ఇలా రకరకాలు ఉన్నాయి అనమాట. రకరకాల ప్రైస్లు. షార్ట్ అయితే 449, 499 అలా ఉన్నాయి. లాంగ్ అంటే 799 అలా ఉన్నాయి అనమాట. సో ఇది ఒకటి తీసుకున్నా. ఇది ఎలా అంటే మెత్తటి ఖాదీ కాటన్ అంటారు చూడండి, అలా వచ్చింది. మొత్తం ఇట్లా ఆఫ్ వైట్ అనమాట. మొత్తం తెల్లని తెలుపు కాకుండా ఆఫ్ వైట్ పైన మొత్తం ఇలా మిర్రర్ వర్క్ వచ్చింది. నెక్కి వీ నెక్ లాగా వచ్చి డ్రెస్ అంతా కూడా ఇలాగా ఫ్లేర్ కూడా వచ్చింది. ఇది అనార్కలి అనమాట. లాంగ్ ఫ్రాక్ లాగా వేసుకోవచ్చు. దీని కింద కూడా ఇలాగ బార్డర్ దగ్గర అంతా కూడా ఇలా వర్క్ వచ్చింది అనమాట. మొత్తం ఎంబ్రాయిడరీ వచ్చి మిర్రర్స్ లాగా వచ్చింది. ఇది రియల్ మిర్రర్స్ కాదు, ఫాయిల్ మిర్రర్సే. డ్రెస్ మీద అంతా కూడా ఇలా అక్కడక్కడక్కడక్కడ మిర్రర్స్ లాగా వచ్చింది. అండ్ హ్యాండ్ కూడా 3/4 హ్యాండ్ వచ్చి, ఇదిగోండి హ్యాండ్ కూడా ఇక్కడ ఇలా బార్డర్ లా వచ్చింది అనమాట. మొత్తం ఎంబ్రాయిడరీ చేసి నాకు భలే బాగా అనిపించింది. అండ్ ఇది ఇలా కట్టుకోవడానికి సైడ్కి 2 తాళ్ళు ఇచ్చారు, కానీ 2 తాళ్ళు ఒకే సైడ్ ఇచ్చారు, ఇలా టజల్స్ లాగా ఇచ్చి. అటొకటి ఇటొకటి ఇచ్చి ఉంటే సైజ్ చేసుకునే పని ఉండదు కదా అనుకున్నాను. సో ఇదొకటి. ఇట్లాంటి వైట్ ఏంటంటే మనకి ఒకలాంటి డీసెంట్ అండ్ క్లాసీ లుక్ లాగా అనిపిస్తూ ఉంటాయి. Actually white frock, I mean ఈ వైట్ టాప్ కొనే కన్నా ముందు ఒక చున్నీ కొన్నాను నేను. ఆ చున్నీ కోసం ఈ వైట్ టాప్ కొన్నాను, which is this one. ఇదిగోండి, ఇది చున్నీ మల్టీ కలర్ లో మొత్తం అంతా మిర్రర్స్ ఉన్నాయి. దీనికి అంతా రియల్ మిర్రర్స్ ఉన్నాయి అనమాట. ఇలా రియల్ మిర్రర్స్, కొన్ని చిప్స్ అట్లా ఉన్నాయి. అండ్ ఇలా బార్డర్ వచ్చింది. మొత్తం కలర్ఫుల్ కలర్ఫుల్ గా అనిపించింది నాకు ఇది. ఇట్లాంటివి ఏంటంటే మనం కొన్ని కొన్ని చున్నీలే వేసుకుంటాం చూడండి, స్టేట్మెంట్ పీసెస్ లా ఉంటాయి, చున్నీ వల్ల లుక్ బాగా వస్తాయి అని అనుకుంటాం చూడండి, అట్లా అనిపించింది అనమాట. ఏ ప్లెయిన్ టాప్ వేసినా బాగానే ఉంటుంది ఈ చున్నీ పైకి అని అనిపించింది. అందుకని అట్లాంటి చున్నీ ఒకటి తీసుకోవాలనుకున్నా. ఇదేంటంటే మామూలు చున్నీలా కాకుండా ఇట్లా ఓణిలాగా వస్తుంది అనమాట. 2 మీటర్ల పైన వచ్చింది. సో మనం లెహెంగాస్ గాగ్రాస్ పైన పేర్ చేసుకోవాలన్నా చేయొచ్చు, టాప్ కుర్తా పైన వేసుకోవాలనుకున్నా వేసుకోవచ్చు అనమాట. యాక్చువల్లీ ఈ టాప్ పై కూడా బాగానే అన్నట్టు అనిపిస్తుంది నాకు. సో ఎనీ కలర్, బ్లాక్ పైన బాగానే ఉంటుంది, రెడ్, ఎల్లో, వైట్ ఏదైనా బాగానే ఉంటుంది కదా అని ఈ చున్నీ తీసుకున్నా. ఇవి చెప్పడం అయితే వాళ్ళు కాస్ట్ ఎక్కువే చెప్పారు. ఇంకా మనం బేరమాడి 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 చివరికి 600కి తీసుకున్నాను. ఇది 5 అంటే నేను యాక్చువల్లీ 4 నుంచి మొదలు పెట్టాను. వాళ్ళు చెప్పడమే 1600 ఆ రేంజ్లో చెప్పారు. నేను 400 అనగానే ఆయన అలా చూసారన్నమాట, వెళ్ళిపోండి వెళ్ళిపోండి అని అన్నారు. సో చెప్పడం వాళ్ళు ఎక్కువే చెప్పారు, బట్ స్టిల్ అలా అలా 4, 5, 5.5, 4.5 అలా అనుకుంటూ 6కి ఇస్తే ఇవి లేకపోతే నేను వెళ్ళిపోతున్నాను అని చెప్పేసి ఇంకా ఫైనల్గా 600 తీసుకున్నా ఈ చున్నీ. బాగా అనిపించింది నాకు, 600కి వర్తే అనిపించింది. లుక్ చాలా ఎన్హాన్స్ అవుద్ది అనమాట. ఇప్పుడు ఈ టాపే ఉందండి, ఈ టాప్ ఏముంది, అమెజాన్లో తీసుకున్న టాపే కదా, ఇదెంత 700 ఎంతో. బట్ దానికి ఈ చున్నీ వేయంగానే ఒకలాంటి ఒక గ్రాండియర్ లుక్ లాగా అనిపించింది అనమాట. ఈవెన్ పార్టీస్ కూడా ఇలా వేసుకెళ్ళిపోవచ్చు అన్నట్టుగా అనిపించింది. అందుకే ఇది తీసుకున్నా అనమాట. So that I can match up with any colour top. So any colour అని అనుకున్నప్పుడు నాకు ఈ వైట్ అక్కడ కనిపించింది. ఇదంతా మిర్రర్స్ వచ్చింది కాబట్టి, దీనిపైన కూడా మిర్రర్స్ వచ్చినాయి కాబట్టి ఇలా పేరప్ చేసుకుందాము అని తీసుకున్నా అనమాట. ఇదిగోండి ఇలా. సో వైట్ పైన కూడా నాకు బాగానే కనిపిస్తున్నట్లుగా అనిపించింది. అండ్ ఇక్కడ మిర్రర్స్ వచ్చినాయి, టాప్ పైన కూడా మిర్రర్స్ వచ్చినాయి కాబట్టి కొంచెం సింక్ అవుతుంది ప్యాటర్న్ కూడా అన్నట్లుగా అనిపించింది. అందుకని ఇది తీసుకున్నా. ఈ చున్నీ అయితే యాజ్ I told you 600కి తీసుకున్నా. అండ్ ఈ టాప్ అయితే 799. మోస్ట్లీ నేను ఫిక్స్డ్ ప్రైసెస్ ఉన్న దగ్గరే ఎక్కువ పర్చేస్ చేశానండి. బేరాలు ఆడే దగ్గర కొంచెం తక్కువే బేరాలు, I mean తక్కువే పర్చేస్ చేస్తాను. ఇదిగోండి, ఇది ఒకటి బేరం ఆడింది. ఇది ఫిక్స్డే, ఈ blue frock fixed, shirt fixed, అన్ని ఫిక్స్డ్ ప్రైసెస్ ఉన్న దగ్గరే తీసుకున్నాను. నాకు ఇదైతే బాగా నచ్చింది. కొంచెం ఈ సైజ్ చేసుకోవాలి, ఎందుకంటే నా సైజ్ దొరకలేదు. నాది ఎక్స్ట్రా స్మాల్ స్మాల్ వస్తుంది కదా, ఇదేమో మీడియం ఉంది. అయినా సరే ఇంకా ఇది తీసుకున్నాను అనమాట. దీన్ని నేను కొంచెం సైజ్ చేసుకొని వేసుకోవచ్చు ఇలాగా. నాకైతే బాగా నచ్చింది ఇది. ఇలా ఈ స్టైల్లో ఎప్పుడు ట్రై చేయలేదు, so I wanted to try అని ఇది ఒకటి తీసుకున్నా. And coming to the next one, ఎందుకు తీసుకున్నానా అని రిగ్రెట్ అయిన విషయం అనమాట ఇది, which is bedsheets. చెప్పాను కదండి, నుమాయిష్ వెళ్ళేదే మనం బెడ్షీట్లు, అంటే నుమాయిష్లో వెళ్ళిన వాళ్ళు చాలా మంది బెడ్షీట్లు కొంటారు. ఇంతకుముందు నేను చాలా బెడ్షీట్లు కొన్నా, క్విల్ట్లు కొన్నా, ఇలాంటివి చాలా కొన్నాను. ఈ బెడ్షీట్ తీసుకుని మాత్రం అబ్బా ఎందుకు తీసుకున్నా అన్నట్టుగా అనిపించింది. ఎందుకంటే which is this one. ఇది ఎలా అంటే మొత్తం ఆఫ్ వైట్ పైన ఫుల్ ఇలా వర్క్ వస్తుంది కదా, కాంతా వర్క్ లాగా, మొత్తం థ్రెడ్ వర్క్ అండ్ మిర్రర్స్. బెడ్షీట్కి ఎవరైనా మిర్రర్లు ఉన్నాయి కొనుక్కుంటారండి? నేను కొన్నాను. దీనికి మిర్రర్స్ ఉన్నాయి ఇలాగా అక్కడక్కడ, అండ్ మొత్తం ఇలాగా ఫుల్ థ్రెడ్ వర్క్ అనమాట. మొత్తం ఇదంతా థ్రెడ్ వర్కే ఇదంతా. ఇదిగోండి ఇలా అండ్ ఎంత బరువుగా కూడా ఉంది ఇది bedsheet. మొత్తం చివరికి అంతానేమో ఇలా ప్లెయిన్ పైన ఇలా థ్రెడ్ వర్క్ ఇచ్చారు, మధ్యలో అంతా ఇలా బ్రౌన్ పైన బాక్సులు బాక్సులుగా పీకాక్ ప్యాటర్న్ ఇచ్చారనమాట. మీకు అర్థమైంది కదా, ఇదంతా పెద్ద బాక్స్ వస్తాయి, కింగ్ సైజ్ bedsheet అనమాట ఇది. నాకెందుకు ఈ ప్యాటర్న్ ఎప్పటి నుంచో ట్రై చేయాలని అనిపిస్తూ ఉండేది. సో చూడగానే ఓకే ఓకే అని చెప్పి ఇది ఒకటి తీసుకుందాము అని అనుకున్నాను. ఇది చెప్పడం 2500 చెప్పారండి. మన సంగతి తెలిసిందే కదా, 1000 రూపాయల నుంచి, 1000 రూపాయలు కూడా కాదు, 2500 చెప్తే I started from 600 I guess, 600 నుంచి మొదలు పెట్టాను అనమాట. విత్ పిల్లో కవర్స్, ఇదిగోండి పిల్లో కవర్స్. దీనికి కూడా మొత్తం ఇలా ఒక పెద్ద పికాక్ లాగా వచ్చి అంత ఎంబ్రాయిడరీ అండ్ మిర్రర్స్. పిల్లో కూడా అంటే ఇలా మొహం పెట్టుకుని పడుకుంటే గీరుకోదా అన్న థాట్ అప్పుడు రాలేదు. సో ఇవి 2 పిల్లో కవర్స్. అండ్ ఇలాంటివి జనరల్గా దివాన్ కార్డ్స్కి వాటికి వేస్తారు. నేనేమో bedsheet కొన్నాను. సో ఫైనల్గా ఇదైతే నేను 1000 రూపీస్కి తీసుకున్నానండి. 500 నుంచి మొదలుపెట్టి 5.5, 6, 6.5, 7 అనుకుంటూ ఇంక వాడు ఇక్కడ నుంచి గెట్ అవుట్ అనే లోపే ఇంకా 1000 రూపాయలు పెట్టి తీసుకున్నాను అనమాట ఈ bedsheet. But I really regret, ఎందుకంటే ఇవి గుచ్చుకుంటున్నాయి, పడుకుంటే అంత కంఫర్టబుల్గా అనిపించలేదు. జస్ట్ ఎవరైనా వచ్చి చూసి వెళ్ళిపోతారు చూడండి, ఎవరు పడుకోకుండా ఓన్లీ గెస్ట్ బెడ్రూమ్ బెడ్కో దేనికో వేస్తాను చూడండి, అలా వేసి ఎవరైనా వస్తున్నారంటే అలా వేసి మళ్ళీ వెళ్ళిపోగానే తీసి మడతపెట్టి లోపల పెట్టుకోవాల్సిన bedsheet అనమాట ఇది. సో దీనికే అనిపించింది అబ్బా ఇలాంటిది తీసుకున్నాను అని చెప్పి. అప్పుడు తెలియలేదు, ఇప్పుడు తెలిసింది, అంతే తేడా. బట్ bedsheet అయితే బాగుంది, bedsheet బాగుంది, నాకు వర్త్ అనిపించింది, ఈ వర్క్ అంతా బాగుంది, ఎవ్రీథింగ్ అంతా బాగుంది. కానీ పడుకోవడానికి పనిచేయనటువంటి ఒక bedsheet ఇది. జస్ట్ ఓన్లీ గెస్ట్ వచ్చి చూసి వెళ్ళడానికి మాత్రమే యూజ్ అయ్యే పర్పస్ అదొకటే పనిచేస్తుంది అన్నమాట దీనికి. అండ్ చాలా వెయిట్ కూడా ఉంది ఇది. సో ఈ bedsheet ఒకటి తీసుకున్నాను. And next coming to the jewellery. Jewellery కూడా చాలా కొన్నానులేండి. ఇంకా మీకు తెలిసిందే కదా మనకున్న ఇయర్ రింగ్స్ పిచ్చి, బోల్డ్ అండ్ ఇయర్ రింగ్స్ కొన్నాను. అండ్ ఫస్ట్ ఇది ఒకటి చూపిస్తాను చూడండి, ఇది చూసారా, వీడియోలో చూస్తే గుర్తుపట్టే ఉంటారు. ఇది ఒక చిన్న ఇలా రౌండ్గా ఒకటి వచ్చిందన్నమాట. దీన్ని ఓపెన్ చేస్తే ఇలా అవుతుంది మొత్తం. దీనికి ఎంత ఇలా టీత్ ఉన్నట్టుగా ఉంది. మనం బన్ పెట్టుకుంటాం కదా, బన్ పెట్టుకుని దానికి ఇలా పెట్టేసుకోవడం అనమాట. పెట్టుకుంటే అప్పుడు ఇలా మొత్తం ఒక ఏదో బన్ డెకరేషన్ది నాకు బాగానే అనిపించింది, ఏదో డిఫరెంట్గా ఉంది కదా, ఎప్పుడైనా పెట్టుకోవాలనుకున్నప్పుడు ట్రై చేద్దాంలే అని తీసుకున్నా. ఇలా స్టోన్స్ కాకుండా ప్లెయిన్ లో కూడా ఉన్నాయి కలర్ ఆప్షన్స్, బట్ నాకు ఎందుకు ఇలా స్టోన్స్ చమ్మక్ చల్లో టైప్ లో స్టోన్స్ ఏ బాగుంటది అంటే బ్లాక్ హెయిర్ కదా, సో దానిపైన ఇలా కలర్ఫుల్ గా I mean మెరుస్తూ కనిపిస్తాయి కదా అని ఇలా తీసుకున్నా. ఇది 50 రూపీస్. ఈ ఇయర్ రింగ్స్ చూసే ఉంటారు మీరు వీడియోలో, అక్కడే పెట్టేసుకున్నాను కూడా నేను. మొత్తం Numaish అంతా ఇవి పెట్టుకునే తిరిగాను. ఇవి ఎలా అంటే జస్ట్ ఇలాగా ఒక హుక్ లాగా వచ్చి ఒక బాల్ ఇలా ఉన్నాయన్నమాట. జస్ట్ ఇలా పెట్టేసుకోవడమే. ఇవి నాకు చాలా బాగా నచ్చినాయి, అక్కడే పెట్టేసుకున్నా. వెరీ వెరీ లైట్ వెయిట్, చాలా లైట్ వెయిట్. అండ్ ఇవి కూడా వీడియోలో చూసే ఉంటారు, గోల్డెన్ హూప్స్, ఇలా 3 హూప్స్ లాగా వచ్చినాయి. ఇవి 50 రూపీస్. ఇవైనా 50 రూపీసే, ఇవైనా 50 రూపీసే.
అండ్ ఇవి ఒకటి, ఇవి జస్ట్ స్టడ్స్, మొత్తం పర్ల్ స్టడ్స్ లాగా పెద్దగా వచ్చినాయి అనమాట, ఇంత పెద్దగా. సో ఎప్పుడైనా ఆల్ వైట్స్ కానీ ఎప్పుడైనా స్టడ్స్ కానీ అట్లా పెట్టుకున్నప్పుడు ఇట్లా పెట్టుకోవచ్చులే అని ఇది ఒకటి తీసుకున్నాం. మధ్యలో స్టోన్ వచ్చి చుట్టూ పర్ల్స్ వచ్చినాయి అనమాట. పర్ల్స్ కూడా ఇలాగ రైస్ పర్ల్స్ లాగా వచ్చినాయి. ఇది కూడా అంతే 50 రూపీస్. ఇవి ఒక ear rings, 100 rupees ear rings వాటిల్లో ఇవి ఒకటి అనమాట. ఈ 100 రూపీస్ ఏంటంటే క్వాలిటీ బాగుంటాయి, రోజ్ గోల్డ్ లాగా అలాగా వస్తాయి. బట్ తడిచినా ఎన్ని రోజులైనా అలాగే ఉన్నాయి. ఎందుకంటే లాస్ట్ ఇయర్ Numaishలో కొన్నవి కూడా చాలా రఫ్ అండ్ టఫ్ గా యూజ్ చేసాము, అవి అలాగే ఉన్నాయి చెక్కు చెదరకుండా. సో అందుకని అవి యాక్చువల్లీ మా చెల్లి జాతీయం చేసింది, ఇంకా దానికోసం అన్నట్టుగానే కొన్ని కొన్నా అనమాట ఇయర్ రింగ్స్. ఇది 100 రూపీస్ ఆ ఇయర్ రింగ్స్. ఇలా చూస్తే ఇది 100 రూపీస్ అన్నట్టుంది కానీ క్వాలిటీ బాగున్నాయి, అందుకనే అది తీసా. ఇవి ఒకటి, ఒక బో వచ్చి కింద ఇలా పర్ల్ వేలాడుతుంది. ఇవి 20 రూపీస్ ఈ ఇయర్ రింగ్స్. ఈ ఇయర్ రింగ్స్ ఒకటి ఇలా పైన పెద్ద పింక్ స్టోన్ వచ్చింది, వచ్చి కింద ఇలాగా ఒక పెద్ద పీకాక్ హ్యాంగ్ అవుతూ దానికి పర్ల్స్ హ్యాంగ్ అవుతున్నాయి అనమాట. ఇలా లాంగ్ ఇయర్ రింగ్స్ ఎప్పుడైనా పెట్టుకోవాలి హెవీగా కనిపించేలాగా అనుకున్నప్పుడు, అంటే ఇవి ఆక్సిడైజ్డ్ అట్లాంటి వాటికి, అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఈ డ్రెస్సే ఉందనుకోండి, దాని మీదకి ఇట్లాంటి ఇయర్ రింగ్స్ బాగుంటాయి అనమాట. అందుకని ఈ టైప్లో ఒక ఇయర్ రింగ్స్ తీసుకున్నా. ఇవి 100 రూపీస్ ఈ ఇయర్ రింగ్స్. ఇట్లా యాపిల్ ఇయర్ రింగ్స్ అని ఇప్పుడు చాలా ట్రెండ్ అవుతున్నాయి. I mean చాలా రోజుల నుంచి ఉన్నాయిలేండి, నేను ఎప్పుడు ట్రై చేయలే. సో ఇదిగోండి ఇలా పైన ఒక సర్కిల్ వచ్చింది, కింద ఒక చెర్రీ. ఇదే it's not actually apple, it's cherry. ఇలా బుజ్జి ఇయర్ రింగ్స్, ఇవి ఒకటి క్యూట్గా అనిపించి ఇవి ఒకటి తీసుకున్నా. అవి కూడా 50 రూపీసే. నేనే షాప్ పెట్టచ్చేమో 50 రూపీస్ మాల్ అంతా అన్ని తీసుకున్నా. అండ్ ఇది ఒక పర్ల్ సెట్. పర్ల్ సెట్ అంటే ఇది లాస్ట్ ఇయర్ కూడా నేను తీసుకున్నాను, కానీ ఒకటి రెండు సార్లు పెట్టుకొని తెంపేశాను అనమాట, అంటే తెగిపోయింది మధ్యలో. బాగానే అనిపించి మళ్ళీ తీసుకున్నా. ఇదిగోండి ఇలా ఫిష్ బోన్ మోడల్లో వస్తుంది అన్నమాట. ఇలా అటొకటి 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 అలా వీవ్ చేసినట్టుగా ఇలా ఉంటుంది పర్ల్స్. లాస్ట్ ఇయర్ తీసుకునే ఇంకా రైస్ పర్ల్స్ లాగా సన్నగా పొడుగ్గా వచ్చినాయి, ఇవి కొంచెం లావు వచ్చినాయి విత్ ఇయర్ రింగ్స్ వచ్చి. సో ఏదన్నా ఫ్యాన్సీ శారీ పైకి పెట్టుకుంటే బాగుంటుంది కదా అన్నట్టుగా ఇవి ఒకటి తీసుకున్నాను. ఇందులోనే ఇంకొక కలర్ ఒకటి తీసుకుంది, ఇది వీణా తీసుకుంది. వీణా అన్ని తను తీసుకెళ్ళిపోయిందిలేండి, నేను నా దగ్గర ఉన్న వాటిలో కొన్ని మిగిలి, అంటే మిక్స్ అయిపోతాయి కదా జనరల్గా వెళ్ళినప్పుడు, అలా మిక్స్ అయిపోయిన వాటిలో మిగిలినాయి అనమాట. సేమ్ అదే ప్యాటర్న్లో ఇది ఇలా పీచ్ కలర్ పింక్ షేడ్ తోటి ఉన్నాయి, లైట్ పింక్ పీచ్ పింక్ లాగా. ఇదేంటంటే జస్ట్ కలర్ పాప్ అవుట్ అవ్వకుండా తల తల మెరుస్తూ ఉంటాయి అనమాట లైటింగ్ పడ్డప్పుడు. ఇవి కూడా అంతే విత్ ఇయర్ రింగ్స్ వచ్చినాయి. ఇవి రెండు 150కి ఇచ్చారు. ఫస్ట్ చెప్పడం ఏదైనా 100 ఏదైనా 100 అంటా ఉన్నారు, రెండు 150కి ఇస్తారా అని అంటే ఇంకప్పుడు అడగ్గా అడగ్గా ఇవి రెండు 150కి ఇచ్చారు. సో అంటే 75 రూపీసే కదా ఒక్కొక్కటి పడింది, రియల్లీ వర్త్ అనిపించింది నాకైతే. పర్ల్ది చాలా బాగా నచ్చింది. 75 రూపీస్ అంటే కళ్ళు మూసుకొని తీసుకోవచ్చు అని అదొకటి తీసుకున్నా. బ్లాక్ బీడ్స్లోనే సన్న చైన్ లాగా వచ్చి బ్లాక్ బీడ్స్ వచ్చింది అన్నమాట. అసలు బ్లాక్ బీడ్స్ కొనకుండా రానేమో నేను ఎక్కడికి వెళ్ళాను.
ఇట్లా మనకి ఇప్పుడు 18 క్యారెట్ చైన్స్ ఎలా వస్తాయి చూడండి, సన్నగా అలా వచ్చిందన్నమాట. సన్నటి చైన్ వచ్చి రెండు ఇలా బ్లాక్ బీడ్స్ హ్యాంగ్ అవుతున్నాయి చిన్నవి, అవి కూడా ఇట్లా స్క్వేర్ షేప్ లో అనమాట. ఇవి ఇలా మూవ్ అవుతూ ఉంటాయి, ఒకటి అటు ఒకటి ఇటు, ఇలా కావాలన్నా మూవ్ చేసుకోవచ్చు మనం. ఇదిగోండి ఇలా టుగెదర్ పెట్టుకోవాలన్నా పెట్టుకోవచ్చు అట్లా, అంటే ఆగవులేండి మామూలుగా ఇట్లా మూవబుల్ గా ఉన్నాయి ఇవి రెండు. దీనికి నాకు ఇది ఒకటి క్యూట్ గా అనిపించింది, చాలా డిఫరెంట్ గా కూడా అనిపించింది. సో ఇది ఒకటి తీసుకున్నా, ఇవి రెండు తీసుకున్నా, వీణా కూడా తీసుకుంది, నేను కూడా తీసుకున్నా. ఇవి కూడా అంతే, రెండు 70, అదే రెండు 150 అంటే 75 రూపీస్ ఈచ్ అనమాట. ఇవి కూడా ఒక్కొక్కటి 100 చెప్పారు. ఈ మధ్య ఏంటంటే మన ఆల్మోస్ట్ చాలా రకాల బ్లాక్ బీడ్స్ నా దగ్గర ఉన్నాయి కాబట్టి ఇంకా ఫ్యాన్సీ అయితే చెప్పక్కర్లేదు, అన్ని రకాలు ఉన్నాయి. ఇవి ఒక్కటి కొంచెం డిఫరెంట్ గా అనిపించింది. ఈవెన్ వెస్ట్రన్ వేర్ పైన కూడా మంచిగా సెట్ అవుతుంది అనిపించింది అనమాట. చాలా స్టైలిష్ గా అండ్ స్లీక్ డిజైన్ అనిపించింది. అండ్ 75 రూపీసే కదా ఒకటి, సో అందుకని రెండు తీసుకున్నాం 150కి. ఇవి ఏంటంటే మొత్తం సిల్వర్ ఇయర్ రింగ్స్. సిల్వర్ అంటే silver colour, not real silver. ఇలా జస్ట్ ఒక హుక్ వచ్చి కిందలాగా ఒక బాల్ వచ్చింది, బాల్ లోపలంతా స్టోన్స్ ఉన్నాయి. చిన్నగా సౌండ్ కూడా వస్తుంది ఉండండి, అలా చిన్నగా సౌండ్ కూడా వస్తుంది. ఈ ఇయర్ రింగ్స్ ఒకటి తీసుకున్నాం. అండ్ అక్కడ బయట నుమాయిష్ బయట అంతా కూడా మనకి బండ్లు ఉండి ఆక్సిడైజ్ జ్యువెలరీ ఉంటది కదండి. ఇదిగోండి ఇది ఒక పెద్ద పెండెంట్, అంటే ఇలా అటొక ఎలిఫెంట్ ఇటొక ఎలిఫెంట్ వచ్చి కింద ఇలా బుట్ట ఎలాడుతుంది, 4 బుట్టలు ఉంది, మళ్ళీ ఇంకో బుట్ట ఎలాడుతున్నట్టుగా ఇలా ఆక్సిడైజ్డ్ చైన్ అన్నమాట. ఇది యాక్చువల్గా ఇట్లానే కావాలన్నా ఇట్లా వేసుకోవచ్చు, బట్ నేను దీనికి ఒక డిఐవై ప్లాన్ చేశాను, అందుకని ఇట్లాంటిది తీసుకున్నాను అనమాట. ఇంతకు ముందు కూడా నేను ఇట్లాంటివి చేసా, ఆక్సిడైజ్ జ్యువెలరీ పెద్ద పెండెంట్ ఉన్నాయి తీసుకొని డిఐవై చేసా. సో అలా డిఐవై చేద్దాము అని చెప్పి ఇది ఒకటి తీసుకున్నాను అనమాట. ఇది కూడా 100 రూపీస్. ఇవ్వండి నుమాయిష్లో చేసిన షాపింగ్. చాలా ఆచితూచి ఖర్చు పెట్టా, మోస్ట్లీ ఎక్కువ ఇయర్ రింగ్సే కొన్నాను. బట్టలు కూడా చాలా జస్ట్ బాగా నచ్చినవి, బాగా వర్త్, విడిగా దొరకదు అని అనుకున్నవి మాత్రమే తీసుకున్నాను అనమాట. అండ్ యాజ్ I told ఇదిగోండి ఇది ఒక బ్యాక్ ఫైర్ అయిన షాపింగ్ అనుకోండి, దాన్ని ఎలాగోలా వర్కౌట్ చేద్దాంలేండి. అది నాకైతే అన్ని వర్త్ అనే అనిపించింది. మరి మీకు ఎలా అనిపించింది? అన్ని వర్త్ అనిపించినాయా? నేను ఏమన్నా ఎక్కడైనా ఎక్కువ పెట్టానా ప్రైస్ అన్నది డెఫినెట్గా కమెంట్ చేసి చెప్పడం మాత్రం మర్చిపోకండి. So that's it for today friends. See you all in another video. Till then take care and bye.